ఇంతవరకు జరిగిన ఏ బిగ్ బాస్ చూసుకున్నా సరే పేరెంట్స్ వీక్లో ఎంత క్లియర్గా ఉన్నది ఉన్నట్లుగా చెప్పే బిగ్ బాస్ ఇప్పటివరకు ఏవి జరగలేదు. కానీ బిగ్ బాస్ ఎయిట్లో మాత్రం వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు వాళ్ళ గురించి బయట ఏమనుకుంటున్నారో, వాళ్ళు ఏ విధంగా గేమ్ ఆడాలో మొత్తం అన్నీ కూడా చెప్తున్నారు. ప్రతి పేరెంట్ కూడా హౌస్లోకి వచ్చి వన్ అవర్ పైగానే ఉంటున్నారు. వాళ్ళు హౌస్లో ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు ప్రతిదీ లైవ్లో చూపిస్తున్నారు. అయితే ఎపిసోడ్లో అయితే మొత్తం అందరివి కలిపి వన్ అవర్లో కంప్లీట్ అవుతాయి. కానీ ఒక్కొక్క పేరెంటే వన్ అవర్ ఉంటున్నారు. ఇక అందులో భాగంగానే నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చి నిఖిల్ని ముందుగా హగ్ చేసుకున్నారు. అందరి దగ్గరికి కూడా లవ్ you love you అంటూ వెళ్ళారు. కానీ యష్మిన్ మాత్రం కొంచెం దూరంగా పెట్టినట్టు కనిపించింది. ఇక టేస్టీ తేజ అయితే చాలా సరదాగా ఉన్నారు. నువ్వు చాలా బాగా ఆడుతున్నావు, కానీ కొంచెం ఎక్కువ చేస్తున్నా తగ్గించుకున్నట్లుగా చెప్పారు. ఇక నిఖిల్ని సపరేట్గా తీసుకుని వెళ్ళి తన ప్యాంటు మీద నువ్వే నెంబర్ వన్ అన్నట్లుగా రాశారు. అంతేకాకుండా గౌతమ్తో ఎక్కువగా పెట్టుకోకు, నామినేషన్ వరకు వెళ్ళొద్దు, అది నీకు మంచిది కాదు అన్నట్లు చెప్పారు. ఇక యష్మిన్ కూడా అదుపులో పెట్టు అంటూ చెప్పారు. ప్రేరణ కూడా దూరంగా ఉండు, నువ్వేమన్నా సరే తను ఎక్కువగా చేస్తుంది అంటూ చెప్పారు. తర్వాత హౌస్లో స్వీట్ చేసి అందరికీ తినిపించారు. నిఖిల్ ఫ్రెండ్ అయిన పృథ్వీని అయితే బాగా రిసీవ్ చేసుకున్నారు. కానీ యష్మి దగ్గరికి అయితే అంటీ అంటున్నట్టుగా ఉన్నారు. ఇక ఫైనల్గా నిఖిల్కి అయితే ఎమోషన్స్ ఎక్కువగా పెట్టుకోకు, ఏదైనా సరే మొహమ్మద్ చెప్పే, నీ ఎమోషన్స్ వల్లే నువ్వు కొంచెం వీక్ అవుతున్నావు అంటూ నిఖిల్కి చెప్పారు. ఇక నెక్స్ట్ అవినాష్ భార్య అనుజ వచ్చారు. అనుజ కూడా అందరితోనే బాగానే మాట్లాడారు. గేమ్ అందరూ కూడా బాగా ఆడుతున్నారని చెప్పారు. అవినాష్ని చూసి నువ్వు గేమ్ బాగా ఆడుతున్నావు, ఎక్కువగా టెన్షన్ పడకు, నామినేషన్స్ గురించి ఎక్కువ ఆలోచించుకో అని చెప్పారు. అయితే వైల్డ్ కార్డ్స్ ద్వారా రావడం వల్ల పాత కంటెస్టెంట్స్కే ఎక్కువ ఓట్లు పడతాయి, వైల్డ్ కార్డ్స్ విన్నింగ్ అవ్వడం కష్టమే అన్నట్లుగా చెప్పారు. ఇక నెక్స్ట్ హౌస్లోకి విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ వచ్చారు. విష్ణుప్రియ చాలా సర్ప్రైజ్ అయింది. నేను చెల్లి వస్తుంది అనుకున్నాను, మీరు వచ్చారు అంటూ చెప్పింది. అప్పుడు వాళ్ళ నాన్న నేను ఎలా మిస్ అవుతాను, నేను నేను చాలా మిస్ అవుతున్నాను కాబట్టి హౌస్లోకి వచ్చాను అని చెప్పారు. తర్వాత వాళ్ళ కూతుళ్ళకి చాలా అన్యాయం చేశానని, చిన్నప్పటి నుంచి తండ్రి ప్రేమను ఇవ్వలేకపోయానని చాలా బాధపడ్డారు. హౌస్ అందరి ముందు కూడా క్షమాపణలు చెప్పారు. ఆ మాటలకు టేస్టీ తేజ ఇక మీదట ప్రేమను పెంచి పెళ్లి చేయండి అని చెప్పాడు. అప్పుడు వెంటనే వాళ్ళ నాన్న ఇక తప్పకుండా పెళ్లి చేస్తాను, కాకపోతే విష్ణుకు నచ్చాలి కదా అని చెప్పాడు. అప్పుడు రోహిణి ఏమో తను ఆల్రెడీ అవి చూసుకుంటుందిలేండి అనగానే విష్ణుప్రియ వాళ్ళ నాన్న ఇక్కడ జరిగేవన్నీ ఇక్కడ వరకే కదా, బయటికి వెళ్ళాక ఇదేం ఉండదు కదా అని అన్నారు. అప్పుడు విష్ణుప్రియ మాత్రం ఏమో ఉండొచ్చు అని చెప్పింది. ఆ మాటలకు విష్ణుప్రియ వాళ్ళ నాన్న అలాగైతే నాకేం అభ్యంతరం లేదు అంటూ చెప్పారు. కానీ పృథ్వీ మాత్రం బయటికి వెళ్ళాక అదేం ఉండదు అన్న వాళ్ళ నాన్న మాటలకి బుర్ర ఊపారు.
ఇక విష్ణు గురించి వాళ్ళ నాన్న అయితే చాలా గొప్పగా చెప్పారు. తను చాలా జెన్యున్గా ఉంటుంది, మనసులో ఏదనిపిస్తే అదే చెప్పేస్తుంది, చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టపడి పైకి వచ్చింది అంటూ చెప్పారు. ఇక తర్వాత విష్ణుతో సపరేట్గా నువ్వు దేని గురించి వచ్చావో మర్చిపోతున్నావు, గేమ్ ఆడు, నువ్వు ఒక వ్యక్తితోనే అలా ఉండడం బయట బ్యాడ్ అవుతుంది, ముఖ్యంగా నీ అభిమానులే నిన్ను తప్పుగా అనుకుంటున్నారు, నీ గేమ్ ఇండివిజువల్గా ఆడు అంటూ చెప్పారు. అప్పుడు విష్ణుప్రియ దాంట్లో ఏముంది, నా మనసుకు ఏది మంచి అనిపిస్తే ఏది హ్యాపీనెస్ని ఇస్తే అది చేస్తున్నాను అని అంది.
అప్పుడు విష్ణుప్రియ వాళ్ళ నాన్న నువ్వు స్ట్రాటజీతో ఆడుతున్నావు కానీ అది బయట అలా అర్థం కావటం లేదని చెప్తే విష్ణుప్రియ లేదు లేదు నేను స్ట్రాటజీతో ఆడట్లేదు, నా గేము నేను నాకు ఎలా అనిపిస్తే అలా ఆడుతున్నాను అంటూ చెప్పింది. నువ్వు విన్ అయ్యి రావాలి, నువ్వు తలుచుకుంటే నీ గేమ్ పరంగా నువ్వు బాగా ఆడినట్లయితే అవకాశం కూడా లేకపోలేదు అంటూ విష్ణుప్రియ ఫాదర్ చెప్తే నేను విన్ అవ్వడమా అన్నట్లుగా నవ్వేసింది విష్ణుప్రియ. మొత్తానికి పేరెంట్స్ వీక్లో అయితే అందరూ కూడా ఉన్నది ఉన్నట్లుగా బయట ఏమనుకుంటున్నారో అన్నీ చెప్పేస్తున్నారు. మరి ఇవన్నీ విన్న తర్వాత కంటెస్టెంట్స్ ఏ విధంగా ఆడుతారో చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.